అందరికీ నమస్కారం. Welcome to Dhyana Vidyarthi program. ఈరోజు ఇంకొక అద్భుతమైన అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పోల్చుకోవడం, కంపారిజన్. పక్క వాళ్ళతో మనల్ని మనం పోల్చుకోవడం అన్నది ఒక వినాశకరమైనటువంటి విషయం అయితే, నిన్నటి మనల్తో ఈరోజు మనల్ని పోల్చుకుంటే అదొక అద్భుతకరమైన విషయం. ఫ్రెండ్స్, మనం గుర్తుపెట్టుకోవాలి, మన వేలి ముద్ర, ఫింగర్ ప్రింట్స్ అంటాం, ఈ భూమండలం మీద ఇంకెవ్వరి వేలి ముద్రతో పోలి ఉండదు. మన కంటి రెటీనా ఈ భూమండలం మీద ఏ ఒక్కరి కంటి రెటీనాతో పోలి ఉండదు. అలాంటిది ఇద్దరు మనుషులు ఒకేలాగా ఎలా ఉంటారు? ఒకే తల్లికి పుట్టిన కవల పిల్లలు కూడా ఒకేలా ఉండరు. ఎందుకంటే ప్రతి వ్యక్తి అద్భుతమే ఇక్కడ, ప్రతి వ్యక్తి యూనికే. చాలామంది ఈ పోల్చుకోవడం అనేటువంటి కాన్సెప్ట్ను సరిగ్గా అర్థం చేసుకోక ఎన్నో అనర్థాలు వాళ్ళ జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఈ పోల్చుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే, పక్క వాళ్ళతో ఒకటి అహంకారమైనా వస్తుంది, రెండు కృంగుబాటుతనమైనా వస్తుంది. ఉదాహరణకు నేను బొమ్మలు బాగా వేస్తాను అనుకోండి, నేను బొమ్మలు బాగా వేయగలను, అందరికంటే నేనే బాగా వేయగలను అని అనుకున్నాను అనుకోండి, అహంకారం పతాక స్థాయికి వచ్చేస్తుంది. నేర్చుకోవడం ఆపేస్తాం. ఎందుకు? అంతా వచ్చేసింది కదా, ఇంకేం నేర్చుకోవాలా? మన విద్య కనుమరుగైపోతుంది. ఈ పోల్చుకోవడం అనే దానివల్ల వచ్చిన ఈ అహంకారం వల్ల ఇతను ఎంతో కోల్పోతాడు. లేదా నాకు బొమ్మలు సరిగ్గా వేయడం రాదనుకోండి, అరే నాకు బొమ్మలు సరిగ్గా వేయడం రాదు, నాకు డ్యాన్స్ సరిగ్గా వేయడం రాదు, నాకు చదువు సరిగ్గా రాదు, నేను సరిగ్గా ఆటలు ఆడలేను, ఇలా మన లోపల కృంగుబాటుతనం వస్తుంది. ఎప్పుడు? పక్క వాళ్ళతో పోల్చుకున్నప్పుడు. నువ్వు చేయగలిగే ఒక అద్భుతం ఎప్పుడూ ఉంటుంది. దాన్ని మనం గుర్తించాలి, దాని మీద మనం వర్క్ చేయాలి. దాని మీద నిన్నటి రోజున మనం ఎంత బాగా చేసాం, ఈ రోజున ఎంత బాగా చేస్తున్నాం అని మనల్తో మనం పోల్చుకోవాలి. ఈ సృష్టిలో ప్రతిదీ ఒక అద్భుతమే. కోకిల నల్లగా ఉంటుంది, కానీ దాని యొక్క అరుపులు మధురాతి మధురం. నెమలి ఎంత అద్భుతమో పురివిప్పి నాట్యం చేస్తే. ఈ నెమలి కోకిలతో పోల్చుకుందనుకోండి, లేదా కోకిల నెమలితో పోల్చుకుందనుకోండి, ఎలా ఉంటుంది? కోకిల కోకిలే, నెమలి నెమలే.
ఈ భూమి మీద ప్రతిదీ అద్భుతమే. ముఖ్యంగా స్టూడెంట్స్లో ఈ పోల్చుకోవడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. ఈ కార్పొరేట్ చదువులు వచ్చిన తర్వాత నాది ఎక్కువ స్కూల్లో చదువుతున్నాను, వీడు తక్కువ స్కూల్లో చదువుతున్నాడు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా A section, B section, C section అని పెట్టేసి చదువు వచ్చిన వాళ్ళను ఒక సెక్షన్లో, చదువు రాని వాళ్ళను ఒక సెక్షన్లో, విద్యార్థుల మధ్య ఈ కంపారిజన్ అనేది చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల మానసికంగా ఎంత దెబ్బతింటున్నారో చెప్పనలవి కాదు. ఒక రకంగా విద్యార్థులు సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది ఈ కంపారిజన్ వల్ల వచ్చేటువంటి బాధలు తట్టుకోలేక. ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో ఎన్నో రకాల జరగరాని సంఘటనలు అన్నీ జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఒక అద్భుతం, నువ్వు చేయాల్సిన అద్భుతం ఈ భూమి మీద ఉంది అన్నది నీకు గుర్తుంటే చాలు. ఎదుటివారితో కాదు నువ్వు పోల్చుకోవాల్సింది, నీతో నిన్ను పోల్చుకోవాలి. అప్పుడే ఒక అద్భుతాన్ని సృష్టించగలవు. పక్క వాళ్ళు క్రికెట్ బాగా ఆడగలరు, అట్లానే నాకు క్రికెట్ బాగా ఆడాలని లేదు. ఓకే, నాకు చక్కగా బొమ్మలు బాగా వేయగలను. ఈ బొమ్మలు బాగా వేసేవాడు క్రికెట్ బాగా ఆడేవంత పోల్చుకుంటే ఏమన్నా సంబంధం ఉందా? ఇక్కడ పోలికే లేదు, కానీ పోల్చుకుంటారు. ఈ భూమి మీద ఏం జరుగుతుందంటే ప్రస్తుతం not only students, not only youth, ఈ భూమి మీద ఉన్న అందరూ ఎంతసేపు పక్క వాళ్ళతో పోల్చుకుంటారు. పక్క వాళ్ళకి కారు ఉంది, నాకు ఒక కారు కావాలా. పక్కవాడికి సైకిల్ ఉంది, నాకు ఒక సైకిల్ కావాలా. పక్కవాడికి బైక్ ఉంది, నాకు ఒక బైక్ కావాలా. పక్కవాడికి ఒక విమానం ఉంది, నాకు కూడా ఒక విమానం ఉంటే బాగుండు అనుకుంటాడు. వీడికి అవసరం ఉందా లేదా తెలియదు ఫస్ట్. పక్క వాళ్ళకి బంగారు బాగుంది, నాకు బంగారు కావాలి. మన అవసరం ఏంటి, మన కెపాసిటీ ఏంటి, మన క్యాపబిలిటీ ఏంటి, మన కుటుంబ జీవన విధానం ఏంటి, ఎక్కడున్నాం మనము? కొంతమంది స్టూడెంట్స్ తల్లిదండ్రుల్ని చాలా ఇరిటేట్ చేస్తుంటారు. అమ్మ వాడికి బైక్ తీపిచ్చారు, నాకు కూడా బైక్ కావాలంటాడు. వాళ్ళ కుటుంబంలో బైక్ తీయించడానికి కావాల్సిన పరిస్థితి ఉంది, మన కుటుంబంలో ఉందా లేదా మనం ఆలోచించాం. ఈ పోల్చుకోవడం వల్ల విద్యార్థి సఫర్ అవుతాడు, విద్యార్థి తల్లిదండ్రులు సఫర్ అవుతారు. పోల్చుకోవడం ఇతరులతో అన్నది అది చాలా వినాశకరమైంది. ఎందుకంటే మన జీవితం వేరు, ఎదుటి వ్యక్తి యొక్క జీవితం వేరు. ఇంతేకాదు, చాలా విషయాల్లో పోల్చుకుంటారు. ఉదాహరణకు నేను నల్లగా ఉన్నాను, తెల్లగా ఉన్నోడితో పోల్చుకొని నేను తెల్లగా కావాలంటే ఏమన్నా అర్థం ఉందా? నేను ఇలా ఉండాలని నేను డిజైన్ చేసుకున్నాను నన్ను. నేను నేను చేసే వర్క్ ఇంకొకటి చేయగలడా? నేను దేనికోసం అయితే వచ్చామో దానికి తగ్గట్లుగా మనం రెడీ అయి ఉంటాం. దాన్ని ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సమస్య నలుపు తెలుపు కాదు, ఈ మనసుకు ప్రాపర్ విజ్డమ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను లావుగా ఉన్నాను, బక్కగా ఉన్న వాళ్ళతో నన్ను నేను పోల్చుకుంటే లావుగా ఉన్నవాడు లావుగా ఉంటాడు, బక్కగా ఉన్నవాడు బక్కగా ఉంటాడు, నల్లగా ఉన్నవాడు నల్లగా ఉంటాడు, తెల్లగా ఉన్నవాడు తెల్లగా ఉంటాడు. ఇక్కడ పోల్చుకోవడం అన్నది ఎక్కడ పోల్చుకోవాలి, దేంతో పోల్చుకోవాలి?
పక్క వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఎప్పుడు నరకమే జీవితం. పోల్చుకోవాల్సింది మనల్తో, నిన్నటి మనల్తో ఈరోజు మనల్ని పోల్చుకోవాలి. ఈ కంపారిజన్ వల్ల ఎంత నష్టపోతామో మన జీవితంలో. మనకున్న అద్భుతాన్ని మనం మిస్ చేసుకుంటాం. మన చేతుల్లో ఎన్ని అద్భుతాలు ఉన్నాయో అవన్నీ మనకు కనబడవు. ఇతరులతో పోల్చుకున్న మరుక్షణం నెగటివ్ వేలో నువ్వు ఆ క్షణమే చచ్చిపోయావని అర్థం. నువ్వు బ్రతికి లేవు, నువ్వు బ్రతికి ఉంటే కదా నువ్వు ఏమైనా చేయడానికి. Always comparison. వాడికి అది ఉంది, నాకు ఇది లేదు. వాడు అలా ఉన్నాడు, నేను లేను. వాడికి డబ్బు ఉంది, ఇది నాకు లేదు. వాడికి ఆస్తి ఉంది, నాకు లేదు. ఇదే మనం అరే రోడ్డు మీద డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు కాళ్ళు లేని వాళ్ళు పక్కనే రోడ్డు మీద అడుక్కు తింటున్నారు అని వాళ్ళతో పోల్చుకో మనం. చేతులు లేని వాళ్ళు అడుక్కు తింటున్నారు అని పోల్చుకో మనం. తిండికి లేదు అని వాళ్ళతో పోల్చుకో మనం. ఎంతోమంది కంటే ఎంతో బెటర్గా ఉన్నాం మనం. ఎలా ఉన్నా సరే. మీకు ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. అతని పేరే నిక్ విజుసిక్. రెండు చేతులు ఉండవు, రెండు కాళ్ళు ఉండవు. ఏం చెప్తున్నానో మీకు వినపడుతుందా? రెండు చేతులు రెండు కాళ్ళు ఉండవు. ఆ మనిషి ఈరోజు మాట్లాడితే కొన్ని లక్షల మంది అటెండ్ అవుతారు. ఎదుటి వాళ్ళని అంత ప్రభావితం చేస్తున్నాడు ఆయన. రెండు కాళ్ళు రెండు చేతులు లేని మనిషి చేసే పని ఇది. రెండు కాళ్ళు రెండు చేతులు లేకోకుండా ఏ మనిషి అయినా ఏ పనైనా చేయగలడా? సాధ్యమా అది? పొర్రపాటున మనకు రెండు కాళ్ళు రెండు చేతులు లేవని తలుచుకుంటే వణుకు వస్తుంది అట్లే శరీరంలో. ఆ క్షణమే చచ్చిపోవాలనిపిస్తుంది ఫస్ట్. కానీ అతను ఆనందంగా జీవిస్తున్నాడు. కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేశాడు all over the world. That is the power of Nick Vujicic. అరే భయ్, రెండు కళ్ళు రెండు చేతులు రెండు కాళ్ళు లేని వ్యక్తులు ఎంతమంది ఉన్నారు ఈ భూమి మీద? వాళ్ళందరితో పోల్చుకుంటే నువ్వెంత అద్భుతం. అన్నీ ఉండి అల్లున్నోట్లో శని అనే ఒక సామెత ఉంది. అన్నీ ఉంటాయి కానీ వాడికి శని ఉందని. అంటే ఎన్ని ఉన్నా వాడు దాని యొక్క విలువను తెలుసుకోకుండా బతుకుతూ ఉంటాడు, దాన్ని ఉపయోగించుకోలేడు. నిక్ విజుసిక్ జీవిత చరిత్ర చదివినప్పుడు నేను ఎంతటి ఆనందాన్ని పొందానో చెప్పనలేవు కాదు. అరే భూమి మీద ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అనిపించింది నాకు. ఆయన ఎన్ని అద్భుతాలు చేస్తాడో లెక్కే లేదు. చక్కగా స్విమ్మింగ్ చేస్తాడు, ఫుట్బాల్ ఆడతాడు. చక్కగా ఆయన మాట్లాడుతుంటే ఆ ప్రవాహం మామూలు ప్రవాహం కాదు అది. ఎంతటి గొప్ప మాస్టర్, ఈ భూమి మీద అసలు సిసలైన మాస్టర్. ఆయనను ఫిజికల్గా కనబడితే సాష్టాంగ నమస్కారం చేయాలనుంది నాకు, ఆయనకి ముక్కాలనుంది నాకు. ఎంతోమంది అంగవైకల్యంతో బాధపడే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. సైకిళ్ళకే పరిమితం అయిపోయి ఉంటారు, నడవలేక. పోలియో వచ్చి ఆర్టిఫిషియల్ లెగ్స్ పెట్టుకొని మారథాన్లో పాల్గొంటారు, బాక్సింగ్లో పాల్గొంటారు, మెడల్స్ తీసుకొస్తారు. ఫ్రెండ్స్, మనం పోల్చుకోవాల్సింది మనల్తో మనం.
లేదా పాజిటివ్గా ఇన్స్పైర్ అవ్వడానికి మనం పోల్చుకోవచ్చు, మోటివేట్ అవ్వడానికి మనం పోల్చుకోవచ్చు, ఒక నిక్ విజూసిక్తో మనం పోల్చుకోవచ్చు. అరే భయ్, రెండు కాళ్ళు రెండు చేతులు లేవు, ఆయన అంత చేసినప్పుడు మనం ఎంత చేయగలమని పోల్చుకోవాల్సింది వాళ్ళతో. పదమూడేళ్ళు పూర్ణ అనే అమ్మాయికి ఆ వయసులో ఎవరెస్ట్ శిఖరం ఎక్కేసింది. అవలాంచి అనేటువంటి ఒక మంచు తుఫాను వచ్చి పదహారు శవాలు అలా పడి ఉంటే ఆ శవాలను చూసి ఆ అమ్మాయి ఎక్కేసింది. వినడానికే లోపల కంపించిపోతుందంతా. కనీసం ఆ చలికి తట్టుకోలేము మనం ఫస్ట్. ఎంత అద్భుతం ఇది. ఎంత వయసు? పదమూడు సంవత్సరాలు. చిన్న అమ్మాయి యూసఫ్ జై మలాలా, పాకిస్తాన్. ఈ భూమి మీద ప్రతి బాలిక చదవాలి, ప్రతి అమ్మాయి చదవాలి, చదువు అనేది జన్మ హక్కు అని పోరాడుతుంది. కొన్ని కోట్ల రూపాయలు ఫండ్ ఇస్తోంది. ఎంత వయసు ఆ అమ్మాయి పోరాటం చేసినప్పుడు ఆ అమ్మాయి వయసు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు. ఎలాంటి మిరకిల్స్ చేస్తున్నారు భూమి మీద. ఎవరితో పోల్చుకోవాలి మనం? పక్కోడికి బైక్ లేదు నాకు బైక్ కావాలని పోల్చుకోవాలా? పక్కోడికి సైకిల్ లేదు నాకు సైకిల్ కావాలని పోల్చుకోవాలా? పక్కోడు తెల్లగా ఉన్నాడు నేను నల్లగా ఉన్నాను, నేను సరిగ్గా లేనని పోల్చుకోవాలా? ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద మనం ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఈ భూమి మీద అత్యంత విలువైనది ఏంటంటే మనం చెప్తాం కోహినూరు వజ్రం అని. ఈ భూమి మీద వజ్రాలన్నీ కోహినూరు వజ్రాలు వరుసగా పేర్చుకుంటూ పోతే, ఈ హైటు ఈ పొడవు పేర్చుకుంటూ పోతే, ఆ అన్ని వజ్రాలను కలిపితే అంతటి వాల్యూ మనం. మన వాల్యూ ఏంటో మనకు తెలియదు. ఈ వాల్యూ ఫస్ట్ తెలుసుకోవాలి మనం. అసలు ఈ భూమండలం మీద పుట్టడమే ఒక పెద్ద వరం. ఇంతకు మించినటువంటి అద్భుతం ఇంకొకటి లేదు, ఇంతకంటే మిరాకిల్ ఇంకొకటి లేదు. నువ్వు ఏం సాధించేది లేదు ఈ భూమి మీద, నువ్వు పుట్టడమే సాధించడం అది. మిగతా వాళ్ళని చాలా చిన్న విషయాలు. నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకుంటూ నాశనం చేసుకోవడం వల్ల ఏ లక్ష్యాలను నువ్వు సాధించలేకపోతున్నావు. అలా కాకుండా నీ వాల్యూ తెలుసుకుంటే చాలు, ఈ భూమి మీద ఏదైనా సాధించవచ్చు. ఇది ఒక బ్యూటిఫుల్ గేమ్. గేమ్ని గేమ్లో ఆడాలంతే. ఇతరులతో పోల్చుకోవడం అన్నది ఒక పెద్ద అజ్ఞానం. ఎందుకు ఈ అజ్ఞానం ఉంది? నీ లోపల జ్ఞానం లేదు కాబట్టి. ఏంటి జ్ఞానం? అరే భయ్, ఈ భూమి మీద నువ్వు ఒక అద్భుతానివి, అదే జ్ఞానం. మనకు మించిన అద్భుతం ఈ భూమండలం మీద లేదు. అది మనం ప్రాక్టికల్గా తెలుసుకుంటే మనం చేసే అద్భుతాలు వర్ణనాతీతం. ఇది తెలియనప్పుడు నా లోపల ఎన్నో భయాలు ఉండేవి. ఎంత భయపడేవాడినో చెప్పనోళ్ళవి కాదు. చిన్న చిన్న విషయాలకు భయపడేవాడిని నేను. ఒక్కసారి ఇది తెలిసిన తర్వాత ఏ భయాలు లేవు. ఎన్ని అద్భుతాలు చేస్తున్నామో లెక్కేలేదు, చేస్తూ పోతున్నాం అంతే. ఇంకా ఎన్ని చేస్తామో లెక్కేలేదు. ఇది అర్థమైతే జీవితం అద్భుతం, ఇది అర్థం కాకపోతే జీవితం నరకం. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనలాంటి మనిషి భూమి మీద ఇంకొకడు లేడు, మనమే ఉన్నాం. మనం ఒక అద్భుతం. మనం ఏది చేయడానికి వచ్చామో ఆ పనులన్నీ అద్భుతంగా చేయాలి ఈ భూమి మీద. ఎప్పుడు మనం చేయగలుగుతామంటే మన గురించి మనం పూర్తిగా తెలుసుకున్నప్పుడు. కాబట్టి ఇతరులతో పోల్చుకోవడం అన్నది తీసేసి మనల్ని మనం ప్రేమించుకోవాలి. మన పట్ల మనకు కృతజ్ఞత ఉండాలి. ఇంత గొప్ప శరీరం వచ్చినందుకు దాని పట్ల కృతజ్ఞత ఉండాలి. మన పట్ల మనకు ప్రేమ ఉండాలి. మన ఆలోచనల పట్ల, మన మాటల పట్ల, మన చేష్టల పట్ల, మన నమ్మకాల పట్ల, చుట్టూ ఉండేటువంటి మన పరిస్థితుల పట్ల, చుట్టూ ఉండే మన మనుషుల పట్ల, చుట్టూ ఉండేటువంటి పరిస్థితుల ప్రభావం పట్ల మన పట్ల మనకు ప్రేమ ఉండాలి, ద్వేషం కాదు. మన పట్ల మనకు గౌరవం ఉండాలి, కోపం కాదు. మన పట్ల మనకు కృతజ్ఞత ఉండాలి. ఎప్పుడైతే మన పట్ల మనకు ప్రేమ, కరుణ, కృతజ్ఞతాభావం, గౌరవం అన్నవి ఏర్పడతాయో మన శరీరం శక్తిని పుంజుకుంటుంది, మన మనస్సు శక్తివంతమవుతుంది, మన ఆత్మ పరిపుష్టమవుతుంది. ఏ పనైనా చేయగలం అప్పుడు. పొద్దున్న లేస్తే కంప్లైంట్స్, ఏంటో నా మొగం, ఏంటో ఈ ఏంటో అనేది శవాన్ని చేసేస్తుంది మనల్ని. ఏంటో అనేది లేదు ఇక్కడ, అద్భుతాలే ఉన్నాయి. మనల్ని మనం ఎప్పుడు క్రిటిసైజ్ చేసుకోకూడదు. పోల్చుకోవడం వల్ల మనల్ని మనం భయంకరంగా క్రిటిసైజ్ చేసుకుంటాం, విమర్శించుకుంటూ ఉంటాం. నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నాకేది చేత కాదు, నా వల్ల కాదు, నా మొహం నాకేం తెలుసు, ఏనాడన్నా చేశానా. పొద్దున్న లేస్తే చెత్త మాట్లాడుతూ జీవితాలు అద్భుతంగా ఉండాలి అంటే ఉండవుగాక ఉండవు. నీ నోట్లో నుంచి వచ్చే వర్డ్ చాలా ఇంపార్టెంట్. ఇతరులతో పోల్చుకునేటువంటి మాటలన్నీ వ్యర్థపు మాటలే. పనికి మాలిన మాటలు మాట్లాడుతూ పనికొచ్చే జీవితం కావాలంటే పొరపాటున కూడా రాదు. పనికి మాలిన నమ్మక వ్యవస్థలన్నీ కలిగి ఉండి దాన్ని ఇతరులతో పోల్చుకుంటూ జీవిస్తే కనుక ఈ జీవితం బాగుపడదు. కాబట్టి ఫ్రెండ్స్, మనలతో మనల్ని పోల్చుకోవడం అన్నది తప్పనిసరిగా చేయాలి. నిన్న ఎలా ఉన్నాం, అంతకు ముందు ఎలా ఉన్నాం, ఒక సంవత్సరం క్రితం ఎలా ఉన్నాం, మనం ప్రస్తుతం ఎలా ఉన్నాం, ఎంత డెవలప్ అయ్యాం, ఇది ఎప్పుడు పోల్చుకోవాలి. కానీ నేను ప్రదీప్తో పోల్చుకుంటా, నలభై కిలోమీటర్లు నేను రన్ చేస్తా అంటే సచ్చి ఊరుకుంటావు, శవం పడుతుంది ఆడ. చక్కగా పరిగెత్తగలడు, నేను పరిగెత్తలేను. నేను చేయగలిగే పని ఉంది, అది నేను చేయాలి. రాజు కెమెరా బాగా చేయగలడు, నాకు రాదు అది, నేను చేస్తానంటే వీడియో బాగా రాదంతే. నేను బాగా చెప్పగలను, నాకు ఇష్టం, నాకు ప్యాషన్ ఇది, నాకు చెప్పడం అన్నది నా తపన. ఏది మనం చేయగలమో అది మనకు తెలియాలి ఫస్ట్. దాని మీద మనం అద్భుతంగా వర్క్ చేయాలి, దాన్ని పెంపొందించుకోవాలి. ఇతరులతో పోల్చుకునేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. మనం పాజిటివ్గా పోల్చుకుంటున్నామా నెగిటివ్గా పోల్చుకుంటున్నామా అని. నెగిటివ్గా ఎప్పుడూ పోల్చుకోకూడదు, పాజిటివ్గా పోల్చుకోవాలి. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో మనల్ని మనం పోలుస్తూ మోటివేట్ అయ్యే విధంగా మనం పోల్చుకోవాలి తప్ప నెగిటివ్ అవ్వడానికి కాదు పోల్చుకోవాల్సింది. ఇన్స్పైర్ అవ్వడానికి పోల్చుకోవచ్చు, కానీ డిమోటివేట్ అవ్వడానికి పోల్చుకోకూడదు. ఇది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో జీవితం అద్భుతం. ఎప్పుడైతే మన వాల్యూ మనం తెలుసుకుంటామో జీవితం అద్భుతం. దీనికి ఒక్కటే కీ పాయింట్ ఏంటంటే, చాలామంది టాపిక్ చెప్తారు, ప్రాక్టికల్స్ చాలామందికి తెలియవు.
పోల్చుకోవడం అన్నది ఆపాలి అంటే ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకోవడం స్టార్ట్ చేయాలి. ఎలా ప్రేమించుకుంటావు? నీ జీవితంలో ఏదన్నా జరగని దాన్ని యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తూ ప్రతి విషయంలోనూ మనల్ని మనం అప్రిషియేట్ చేస్తూ ఉండాలి, అంటే ప్రశంసిస్తూ ఉండాలి. ఆనంద్, ఎస్, ఈరోజు చాలా అద్భుతంగా ఒక టాపిక్ చెప్పావు నువ్వు, ఓ ఇంత అద్భుతంగా డ్రైవింగ్ చేసావు నువ్వు. అన్ని చిన్న విషయాలుగా మనం కొట్టిపడేస్తూ ఉంటాం. మనల్ని మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి, మనల్ని మనం ఎనర్జైజ్ చేసుకుంటూ ఉండాలి. సైకిల్ తొక్కి స్కూల్కి వెళ్తాం, వావ్ ఎంత అద్భుతంగా సైకిల్ తొక్కామో మనం, మనం సైకిల్ తొక్కి ఇక్కడికి వచ్చేసాం. ప్రతి చిన్న పనిని మనం చక్కగా ప్రశంసిస్తూ మనల్ని మనం ఎనర్జైజ్ చేసుకుంటూ మనల్ని మనతో పోల్చుకుంటూ మోటివేట్ అయ్యే విధంగా, ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉన్నతమైనటువంటి జీవితాలు జీవించిన వ్యక్తుల జీవితాలతో మనల్ని మనం పోల్చుకుంటూ ఉన్నతంగా ఎదిగే వైపు ఏ విధంగా పోల్చుకున్నా అది చాలా గొప్పది. అలా కాకుండా నిన్ను నువ్వు నాశనం చేసుకునే విధంగా, నిన్ను నువ్వు డీమోటివేట్ చేసుకునే విధంగా, నీ జీవితాన్ని నరకం చేసుకునే విధంగా, నీ జీవితంలో మరింత దిగజారిపోయే విధంగా, నీ జీవితంలో ఉండేటువంటి విషయాలను నెగిటివ్ వేలో ఆలోచిస్తూ పక్క వాళ్ళతో పోల్చుకునేటువంటి ప్రతి సిచ్యువేషను అది చాలా నరకం, అది చేయకూడని పని. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఈ పోల్చుకోవడం అన్నది ప్రాపర్గా అర్థం చేసుకొని ఈ సృష్టికి ఎప్పుడు గ్రాటిట్యూడ్తో జీవించాలి. ఈ సృష్టి మనల్ని ఈ విధంగా ఈ భూమి మీదకు పంపించింది. ఈ జరిగిన ఈ విషయం పట్ల కృతజ్ఞత ఉండాలి, ప్రేమ ఉండాలి, గౌరవ భావన ఉండాలి. ఈ జీవితం పట్ల అంతులేని కృతజ్ఞత ఉండాలి. అలా కాకుండా వేరే ఏ విధంగా ఉన్నా మన జీవితంలో ఎంతో కోల్పోవాల్సి వస్తుంది. మనతో మనల్ని పోల్చుకుందాం, ఈ భూమి మీద అద్భుతాలను సృష్టిద్దాం, మన వాల్యూ మనం తెలుసుకుందాం, మన జీవితంలో చేయాల్సిన పనులన్నీ అద్భుతంగా చేద్దాం. Thank you friends.